సార్ గారికి, మన కమిషనర్ గారికి, తెలుగుదేశం లీడర్లకు, మైనార్టీ లీడర్లకు, తోటి మిత్రులందరికీ నా నమస్కారాలు. నేను ఇటీవలే 1 ఇయర్ నుంచి మైనార్టీ వెల్ఫేర్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఏమంటే ఫస్ట్ టైం రెగ్యులర్ ఆఫీసర్గా వచ్చాను. నాకు కూడా చాలా కాలం నుంచి సరైన పనులు దొరక, ఇలాంటి ఎమ్మెల్యే గారు ఉంటే ఇంకా కుతూహలంతో ప్రతి ఒక్కటి వివరించి చాలా అభివృద్ధి వైపు తోచుకొని పోవాలని నాకు కూడా ఉంది. ఇన్ని రోజులకు గాను మొట్టమొదటిగా మన కదిరి ఎమ్మెల్యే గారు ఇలాంటి అవకాశం నాకు ఇచ్చినందుకు చాలా ఆనందంగా, అదృష్టంగా భావిస్తున్నాను. మొట్టమొదటి ప్రయత్నం కదిరి నుంచి నేను మొదలు పెడుతున్నాను. ఇక్కడ మైనార్టీ శాతం ఎక్కడ కంపేర్ చేసినా కూడా ఒక మైనార్టీలో యూనిటీలు ఉన్నా ఒక సమభాగంలో ఇక్కడ ఎక్కువ శాతం మైనార్టీలు ఉన్నారు కాబట్టి ఇక్కడ ఏదో ఒకటి మంచి చేయాలని ఎమ్మెల్యే గారి తలంపంతో ఈరోజు ఈ మీటింగ్ అరేంజ్ చేయడం జరిగింది. దీనికి అనుగుణంగా నా వంతు కృషిగా ఏం చేయగలను అనేది మీ ముందర కొద్దిగా పెడతాననుకుంటున్నా. ఇక్కడ మనకు సెంట్రల్ స్కీమ్స్ ఉన్నాయి, స్టేట్ స్కీమ్స్ ఉన్నాయి. మనకు PMJVK అని ప్రధానమంత్రి జన వికాస్ కార్యక్రమం కింద మైనార్టీస్ చాలా కార్యక్రమాలు వచ్చాయి. కానీ ఇక్కడ మనకు స్థలం కూడా చాలా ఉంది, ప్లేస్.
షాహిద్ సాహెబ్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఇక్కడ ఇంత జనాభా ఉన్న మనకు ఒకే కళ్యాణ మండపం ఉంది. ఇంకా చాలా చాలా ఈ బరియల్ గ్రౌండ్.
क्या స్వామి?
ఇప్పుడు ఈ సభను ఉద్దేశించి
మన ఎమ్మెల్యే గారు చాలాసార్లు వివరించారు నాకు. కదిరికి సంబంధించి మైనార్టీస్కి కొన్ని హాళ్ళు కార్యక్రమాలు చాలా చేయాల్సి ఉంటుందండి. మీరు ఒకసారి మా కదిరి వైపు చూడండి, మాకు పాపులేషన్ ఎక్కువ, స్కీమ్స్ కూడా మాకు ఎక్కువ కావాలని ఫస్ట్ నుంచి కూడా సార్ కోరుతున్నారు. వాళ్ళకు అనుకూలంగా మేము కూడా ఇప్పుడు కదిరిలో ఒకటి ఉంది, కదిరికి అనుకోని ఇంకోటి కళ్యాణ మంటపము గ్రాంట్ ఇన్ ఎయిడ్ కంటే సార్ గారికి కూడా నా ప్రత్యేకమైన మనవి, పిఎంజేవీకే కింద
సార్ గారిని వేదిక రావాల్సిందిగా కోరుతున్నాం.
సార్ మీ అనుమతి, మీరు సోలార్ సిస్టమ్ పెట్టుకుంటారా లేకపోతే ఎనీ ఇండస్ట్రియల్ ఏరియాలో మీరు ఏం పెట్టుకోవాలన్నా కూడా మేము సహకారాలు అందించడానికి సిద్ధంగా ఉన్నాం. అంటే ఇవన్నీ సెంట్రల్ స్కీమ్స్. ఇప్పుడు ఏమన్నా మీరు ఏం పెట్టుకోవాలనుకున్నా కూడా అంటే మీ సెంట్రల్ పరంగా ఇండస్ట్రీస్గా మీరు ఎదుగుదల కోసం చేయూతనిచ్చే పథకాలు అవి. రెండోది కన్స్ట్రక్షన్స్ ఏదైనా కావాలన్నా త్రూ ఎమ్మెల్యే గారి ద్వారా ఒక లెటర్ పంపిస్తే దానికి మొత్తం డిపిఆర్ రెడీ చేసి మేము సెంట్రల్ పంపించగలం. మూడు, ఇంకా సీసీ రోడ్లు ఇలాంటివన్నీ మేము మున్సిపాలిటీ వాళ్ళతో కోఆర్డినేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. గ్రామీణ ప్రాంతాల్లో అయితే మేము డైరెక్ట్గా పెట్టుకునే అవకాశం ఉంటుంది. మూడు, ఇంకా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్. ఇప్పుడు ఆల్రెడీ మన ఓడిసి రోడ్లో ఒక మైనార్టీ పాలిటెక్నిక్ కాలేజ్ వర్క్ జరుగుతుంది, రెండోది రెసిడెన్షియల్ హాస్టల్ జరుగుతుంది. ఇప్పుడు మంచి మీకు ఉండేది ఏంటంటే సార్, నేనైతే ఇక్కడ ఒక అభిప్రాయంతో ఉన్నా సార్, ఇక్కడ వీళ్ళు కష్టపడే వాళ్ళు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఈ వృత్తి విద్యా కోర్సులు ఏమన్నా ప్రవేశపెడదామనేటివి మీ అనుమతితో. వృత్తి విద్యా కోర్సులు అయితే ఇక్కడ చాలామంది ఎక్కడెక్కడ పోయి చదువుతున్నారు, అవన్నీ ఉన్నాయి. రెండోది మదరసాలన్నిటికీ దయచేసి మీరు పిల్లలంతా బాగున్నారు, అన్నీ ఉన్నారు, కానీ ప్రతి ఒక్కటి రికగ్నైజ్ అనేది ఉంటే ఫ్యూచర్లో వాళ్ళు ఎక్కడికో ఎదుగుతారు. ఊరికే మీరు కష్టపడి అన్నీ చదివిస్తున్నారు, పిల్లల్ని చూస్తే చాలా బాగున్నారు, మెయింటైన్ చాలా బాగుంది, కానీ దానికి రికగ్నైజ్డ్ ఉందా లేదనేది ఒక బాధ. ఆ రికగ్నైజ్డ్ ఉంటేనే రేపొద్దున వాళ్ళు ఇంటర్మీడియట్ చదవగలుగుతారు, ఎక్కడెక్కడికి వెళ్ళగలుగుతారు. వితౌట్ రికగ్నైజ్డ్తో ఎంత చదివినా గుర్తింపు ఉండదు. కాబట్టి ఎడ్యుకేషన్కి ఏం కావాలన్నా నేను చేయూతనిచ్చడానికి మీ ముందర ఉన్నాను. రెండోది ఏది కావాలన్నా మన ఎమ్మెల్యే గారి దృష్టి తెస్తే నేను నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నానని మీ అందరికీ సవ్యంగా నేను చెప్పుకుంటున్నాను.